అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో శ్యామలాదేవి నవరాత్రులు లేదా గుప్త నవరాత్రుల యొక్క వివరాలు, విశిష్టత, అలాగే 2025వ సంవత్సరంలో మనకి ఏ ఏ తేదీల్లో ఈ నవరాత్రులు వచ్చాయో తెలుసుకుందాము. ఓం శ్రీ మాత్రే నమః. శ్యామలాదేవి నవరాత్రులు జనవరి 30వ తేదీ మొదలవుతున్నాయండి. ఫిబ్రవరి 6వ తేదీ వరకు జరుపుకుంటాము. శ్రీ రాజా శ్యామలాదేవి అన్ని లలిత కళలు అయిన సంగీతము, నృత్యము మరియు మొత్తం 64 కళలకు అధిపతి. ఆమె మాతంగి, శ్యామ అని అనేక రకాలుగా పిలువబడుతుంది మరియు శ్రీ లలితాంబిక యొక్క మంత్రిని శక్తి. వీటిని గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. అంటే ఈ పూజను గోప్యంగా జరపడం విశేషం. ఈ శ్యామలా నవరాత్రులలో ప్రతిరోజు దేవతను ప్రత్యేక అలంకారంలో పూజిస్తారు. పూజా విధానాలు, ప్రత్యేకతల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ప్రతి సంవత్సరం హిందూ క్యాలెండర్ ప్రకారం 4 నవరాత్రులు జరుగుతాయి. 1 మాఘమాసంలో శ్యామలాదేవి నవరాత్రులు, 2 ఆశ్వయుజ మాసంలో శారదా నవరాత్రులు, 3 ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు, 4 చైత్రమాసంలో వసంత నవరాత్రులు. ఇలా మనం సంవత్సరానికి 4 నవరాత్రులు అయితే జరుపుకుంటాము. మనకు ఇది మాఘశుద్ధ పాడ్యమి నాడు మొదలయ్యి మాఘశుద్ధ నవమి నాడు ముగుస్తుంది. గుప్త నవరాత్రులు అంటే సాధారణ పూజల్లాగా కాకుండా రహస్యంగా చేసుకునే నవరాత్రులు. ఈ పూజలో దుర్గమ్మను 9 రూపాల్లో నవదుర్గలుగా అలంకరించి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. దక్షిణ భారతదేశంలో వీటిని శ్యామలా నవరాత్రులు అని కూడా పిలుస్తారు. శ్యామలా నవరాత్రుల యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, శ్యామలాదేవిని భక్తితో పూజిస్తే ఉద్యోగము, వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, పెళ్లి కాని వారికి వివాహం జరుగుతుంది. పురాణ ప్రామాణికత ప్రకారం పూర్వం భండాసురుణ్ణి వధించేందుకు ఆదిపరాశక్తి లలితాదేవి రూపంలో అవతరించింది. ఆమె బ్రహ్మాది దేవతల సృష్టి సమయంలో శ్యామలాదేవిని ప్రధానమంత్రిగా నియమించారు. అందుకే శ్యామలాదేవిని మంత్రిని దేవి లేదా మాతంగి అని పిలుస్తారు. పూజా విధానం ఏమిటంటే, అలంకరణ ఎరుపు రంగు పూలతో అమ్మవారిని అలంకరించాలి. మీరు అమ్మవారి మూర్తిని తయారు చేస్తున్నారనుకోండి, ఎరుపు రంగు చీరనైతే కట్టండి. నైవేద్యం పాయసాన్ని ప్రసాదంగా సమర్పించాలి. వస్త్రాలు పూజ చేసుకునేవారు ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడం శ్రేయస్కరం. అలాగే అమ్మవారికి ఆకుపచ్చ రంగు అంటే ప్రీతికరం కాబట్టి ఆకుపచ్చ రంగులో ఉన్న పండ్లని కూడా నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. కుదిరితే సంపంగి పూలతో కూడా పూజ చేసుకోండి. పారాయణం మాతంగి స్తోత్రాలు, షోడశోపచార నామాలు, హృదయ కవచం, అష్టోత్తర శతనామావళి చదవాలి. నిత్య కుంకుమార్చన నిర్వహించాలి. ఈ విధంగా భక్తితో నిష్ఠతో శ్యామల నవరాత్రులు జరిపితే సకల శుభాలు లభిస్తాయని పురాణాలు తెలియచేస్తున్నాయి. మీకు ఇవన్నీ చదవడానికి టైం సరిపోవట్లేదు, మాకు ఇవన్నీ రావు అనుకున్న వాళ్ళైతే గనక ఈ వీడియో ఎండ్లో స్తోత్రం ఇస్తానండి. ఆ స్తోత్రంని అయితే మీరు ఈ నవరాత్రుల్లో తప్పకుండా 3 సార్లు కానీ, 5 సార్లు కానీ, 9 సార్లు కానీ మీకు నచ్చినన్ని సార్లు జపం చేసుకోండి. ఇక్కడ మీకు ఒక పట్టిక కనిపిస్తుంది కదండి. ఇందులో నవరాత్రులకు సంబంధించిన తేదీలు, తిథులు, పూజా విధానాలు అన్నీ చక్కగా చూపించబడ్డాయి. దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకున్నారంటే మీకు ఈ నవరాత్రుల్లో బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ 1వ రోజు జనవరి 30 గురువారం నాడు మాఘశుద్ధ పాడ్యమి మొదలవుతుంది నవరాత్రులు. లఘు శ్యామలాదేవి రూపంలో అమ్మవారు మనకి ఆ రోజు దర్శనమిస్తారు. పూజా విధానం వచ్చేసి కుంకుమార్చన, దుర్గా స్తోత్రాలు. రెండవ రోజు వాగ్వాదిని శ్యామలాదేవి రూపము, భక్తి స్తోత్రాలు, మంగళహారతి. మూడవ రోజు మాఘశుద్ధ తదియ నాడు నకుల శ్యామలాదేవి రూపము, అర్చన, ప్రత్యేక ప్రసాదము. అంటే మీరు ఇక్కడ పాయసం కూడా చేసుకోవచ్చు. నాలుగవ రోజు హాసంతి శ్యామలాదేవి రూపము, నైవేద్యము, అలాగే స్తోత్రాలు కూడా పారాయణం చేయాలి. నైవేద్యం వచ్చేసి మీరు ఇక్కడ పండ్లు కూడా పెట్టుకోవచ్చు. ఐదవ రోజు సర్వసిద్ధి మాతంగిదేవి రూపము, లక్ష్మీ పూజ, శక్తి స్తోత్రాలు. ఆరవ రోజు వాస్య మాతంగిదేవి రూపము, దీపాలతో అలంకరణ, పుష్పాలతో అర్చన. ఏడవ రోజు సారికా శ్యామలాదేవి రూపము, మంత్రాలతో పూజ, కుంకుమార్చన. ఎనిమిదవ రోజు సుఖశ్యామలాదేవి రూపము, పాయస నైవేద్యము, స్తోత్రాలు. తొమ్మిదవ రోజు రాజా మాతంగి దేవి రూపము లేదా రాజా శ్యామలాదేవి రూపము, మహాపూజ, నవరాత్రి ముగింపు కార్యక్రమము. అంటే ఈ తొమ్మిదవ రోజు చక్కగా నైవేద్యాలన్నీ పెట్టుకొని ఈ స్తోత్రాలు అలాగే దండకం కూడా మీకు చివర ఎండ్ స్క్రీన్లో ఇస్తానండి. శ్యామలాదేవి దండకం కూడా చాలా మహిమాన్వితమైన దండకం. తప్పకుండా ఈ ఒక్క రోజైనా చదవండి, కుదిరితే నవరాత్రుల్లో చదువుకోండి. అలాగే ఆఖరి రోజైన తొమ్మిదవ రోజు మీ పూజంతా పూర్తయిన తర్వాత ఒక ముత్తైదువును పిలిచి ఆ శ్యామలాదేవి మీ ఇంటికి వచ్చినట్టుగా భావించి చక్కగా కూర్చోబెట్టి బొట్టు పెట్టి కాళ్ళకి పసుపు రాసి, అలాగే ముత్తైదువుకు కావాల్సిన తాంబూలము అంటే పువ్వులు, గాజులు, బట్టలు, ఇలా బ్లౌజ్ పీసులన్నా పెట్టుకోవచ్చండి. మీ ఇష్టము, మీ శక్తి కొలది పెట్టుకోండి. అంతే కదా, నేను తాంబూలం అని చెప్పాను కదా అని అట్టహాసంగా అన్నీ తీసుకొచ్చి అందరినీ పిలిచి చేద్దామని అయితే అనుకోకండి. ఇవి గుప్త నవరాత్రులు అని మాత్రం మర్చిపోకండి. మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి కానీ, మీ ఇంట్లో ఉన్న ముత్తైదువులు ఎవరైనా కానీ వాళ్ళకి చక్కగా కూర్చోబెట్టి ఇలా తాంబూలం ఇస్తే మనకి ఏ పూజ అయినా ఏ వ్రతమైనా ముత్తైదువుని పిలిచి చక్కగా బొట్టు పెట్టి తాంబూలం పెట్టి అక్షింతలు వేయించుకుంటే, ఆశీర్వాదం తీసుకుంటే మనకి ఆ పూజ చక్కగా పూర్తయినట్టుగా భావిస్తాం. కాబట్టి ఇలా ఒక ముత్తైదువుని పిలుచుకొని ఎవరినైనా మీరు చక్కగా తాంబూలం ఇచ్చుకోండి. అలాగే మీకు ఇందాక స్తోత్రం అని చెప్పాను కదండి, ఇప్పుడు ఆ స్తోత్రం అయితే మీకు చెప్తాను. ప్రతిరోజు ఈ నవరాత్రుల్లో పఠించండి. 3 సార్లు కానీ, 5 సార్లు కానీ, 9 సార్లు కానీ మీకు నచ్చినట్టుగా పఠించండి. అలాగే దుర్గాదేవి మంత్రం కూడా ఈ నవరాత్రుల్లో 108 సార్లు జపించినా చాలా మంచిది. ఇప్పుడు స్తోత్రం అయితే మనం చదువుకుందాము. మాణిక్య వీణ ముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేక మాతః. మాతా మరకతశ్యామ మాతంగి మదశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబ వనవాసిని జయ మాతంగ తనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీత రసికే జయ లీలా సుఖప్రియే. ఇలా ఈ స్తోత్రాన్ని ఈ నవరాత్రుల్లో తప్పకుండా పఠించండి. అలాగే మహిమాన్వితమైన శ్యామలాదేవి దండకం కూడా ఈ వీడియో చివర స్క్రీన్ షాట్స్ అయితే పెడతాను, తప్పకుండా అది కూడా చదువుకోండి. నెక్స్ట్ వీడియోలో మీకు దండకం అయితే పెడతానండి, ఆడియో కావాలంటే. అది కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి టైం టేకింగ్ అని ఈ వీడియోలో అయితే పెట్టట్లేదు.
అలాగే మీకు ఈ నవరాత్రుల్లో కుదిరితే ఒక్క పూట ఉపవాసం చేయడానికైతే ప్రయత్నించండి. లేదంటే పాలు పండ్లు కూడా ఒక పూట తీసుకోవడానికి ప్రయత్నించండి. ఈ నవరాత్రుల పూజ మీరు చక్కగా పూర్తి చేసుకొని ఆ అమ్మవారి కటాక్షం పొంది మీరు కోరిన కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఈ సేకరించిన ఇన్ఫర్మేషన్ యొక్క వీడియో ఎలా ఉందో మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. తప్పులేమన్నా ఉంటే మన్నించండి. అలాగే మన ఛానల్ నుండి ఏమేం వీడియోస్ కోరుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయగలరు. ధన్యవాదములు. ఓం శ్రీ మాత్రే నమః. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు.